యాస్మిన్ సండే స్కూల్కి వెళ్ళండి. సత్యవతి నేను చెప్పింది అర్థమైందా? బయట గోంగూర ఉంది, గోంగూర కోసుకుని
గోంగూర కోసి వండ ఎల్లు, అది ఉంది.
ఏముందా?
ఆనపకాయ కూర ఉంది ఎల్లు. అదే పొద్దున్న పప్పు గోంగూర వండుతాను.
ఆహా, సరే అయితే బయట పూలు ఉన్నాయి కోసి అయితే. రాదిత్య నాన్న కణవది అదే తీ కండువా తీసేస్తున్నాడు. సరే నేను వెళ్తున్నాను అయితే. పిల్లలకు టిఫిన్ వేస్తాం, పిల్లలకు టిఫిన్ పెడతాం, ఆదిత్యాన్ని పాలు పంపిస్తాం,
సరే.
బయట పూలు కోస్తాం, ఇవన్నీ తీయండి. బయట ఇప్పుడే నేను మోటార్ వేసాను, మోటార్ వేసి కట్టేసాను, నీళ్ళు అయిపోయినాయి అని. తొట్టులోకి అసలు నీళ్ళు ఎనిమిదింటికి పైపు పైపులు వస్తాయి, పంచాయతీ పైపులు. మోటార్ వేయండి. ఎక్కడికి రా ఆదిత్య? ఆట ఆడుకుంటా వెళ్ళిపోతావా? కాసేపు అసలు ఇంట్లో పడుకోవచ్చు కదా ఆదిత్య. రే ఆదిత్య ఇట్రా. టమాటా మొక్క ఈ వానలకి తట్టుకుని ఒక మాదిరిగా నిలబడింది ఇది. అమ్మ కాసేపు నాకు పూలు కోద్దాం, వీడియో తీయే. గోంగూర మళ్ళీ భలేగా వచ్చిందిరా ఆదిత్య, గోంగూర బాగా వచ్చింది. ఆ పక్క వెళ్దాం. ఏది తోటకూర? తోటకూర తోటకూర లేకలే మొన్న వాన దెబ్బకి అక్కడక్కడ చెట్లు వేసినాయి. అలా చిక్కుడుకాయలకి వంగ మొక్కలకి మొన్న మందు కొట్టాను కదా, ఆ మందు దెబ్బకి మొత్తం పెయిన్ అంతా చచ్చిపోయింది. లేకపోతే బాబోయ్ ఎంత పెయిన్ అట్టేసేదో మొత్తం. మందు మట్టుకు బాగా పనిచేసింది. మొన్న కొట్టాను మందు, అసలు పెయిన్ అన్నది లేదు, అసలు చాలా బాగా పనిచేసింది.
ఈ రెండు మొక్కలు అలగలగా పెరిగి కాసినాయి అంటే ఆ రెండు మొక్కల కాయలు సరిపోతాయి. మొన్న నేను అక్కడ మొక్క పీకి ఇక్కడ పెట్టాను, ఇది అలగలగా నిలబడింది. ఈ మొక్కలు కూడా చక్కగా నిలబడి బతికినాయి అంటే బెండకాయలు అంటే గుర్తొచ్చింది. నిరుడు పెట్టాను ఈ బారు బారు, ఎంత కాయ కాసేసిందో.
నానా నాన్న, అది బెండకాయ మొక్కే.
చెప్పమ్మా. అది బెండకాయ మొక్క, బెండకాయ మొక్క అది. ఇందా ఇది చిక్కుడుకాయ మొక్క. ఆదిత్య, అది చిక్కుడుకాయ మొక్క, ఇది కరివేపాకు మొక్క. నేను వెళ్తున్నానమ్మా, బాయ్ ఆదిత్య, బాయ్.
బాయ్ బాయ్
వెళ్ళిపో, లోనికి వెళ్ళిపో, గేట్ వేసి
బాయ్ నాన్న.
బాయ్. కొయ్యాలి గెల.
ఇందాక కోసిన అరటిగల బత్తాలో పెట్టి సైకిల్ కట్టి వెనకాల కుర్తు డ్రమ్ ఉంది. ఇది వచ్చేసి పెట్రోల్కి సీసా. ఇప్పుడు నేను రైతుల ఇంటికి వెళ్ళి ఇవన్నీ అక్కడ పెట్టేసేసి కుర్తు పట్టుకుని, టీ పట్టుకుని, టిఫిన్ పట్టుకుని, మందులు పట్టుకుని పొలం వస్తాను. పొలం వచ్చిన తర్వాత టిఫిన్ చేసి టీ తాగి మందులు అని చెప్పాను కదా, మందు వచ్చేసి బాడవ కొట్టాలి, కలుపు మందు. బాడవలో కలుపు ఉంది, ఈ కలుపు గట్ట చావడానికి మందు కొట్టాలి. మళ్ళీ నేను వచ్చేటప్పుడు మందులు అని చెప్పాను కదా, ఆ మందులతో పాటు పవర్ స్పేర్ ఉంది ఇంటికాడ, ఆ పవర్ స్పేర్ పట్టుకుని పొలం రావాలి. మొత్తం ఈ బారు బారు కొట్టాలి మందు. నేను రైతుల ఇంటికాడ నుంచి పొలం వచ్చేటప్పటికి నాతో పాటు ఇంకో మనిషి ఉన్నాడు కదా, ఆ మనిషి బకెటు, బింది, పార, తర్వాత ఆ బకెట్లోను మంచినీళ్ళు టిన్ను ఉంది, అందులో మేము టీ తాగడానికి టీ గ్లాసులు, మళ్ళీ ఆ బకెట్లోనే కొడవలు ఉంది. ఆ కొడవలు దేనికంటే ఇప్పుడు మేము మందు కొడతాం కదా, మందు డబ్బాలకి మూత తీయడానికి కొడవలు పట్టుకొచ్చాడు. పార దేనికంటే తడి మలేసాం, ఓ పక్కన తడి వెళ్తానే ఉంటుంది, ఓ పక్కన మేము మందు కొట్టుకుంటూ వెళ్తాం అనమాట. ఇప్పుడు మాకు ఎనిమిది గంటలకి కరెంట్ వచ్చేద్ది. కరెంట్ వచ్చిందంటే ఈ బోధ అంటే నీళ్ళు వస్తాయి. ఈ బోధిలో నీళ్ళు ఆ బకెట్లతో ముంచుకుని మందు అయితే కొడతాం. నేను రైతుల ఇంటికి వెళ్ళాను కదా, రైతుల ఇంటికాడ చిన్న చితక పనులు చూసుకుని అవి అయిపోయిన తర్వాత కొబ్బరికాయలు తొక్కదీయమంటే తీశాను. అక్కడ పనులు అయిపోయిన తర్వాత నేను ఇప్పుడే నేను పొలం వచ్చాను. నేను పొలం వచ్చేటప్పటికి మొత్తం సామాను అంతా ఇక్కడ పెట్టారు. ఆ కింద నుంచి కొట్టుకెళ్ళాలి, అది ఆ తాళ్ళు కాపాడుతున్నాయి కదా, అక్కడికి మాకు సరిహద్దు. అక్కడ నుంచి అది ఆ పైకి ఆ యాప చెట్లు కాడకి, ఆ యాప చెట్లు ఆ యాప చెట్లు కాడకి కొట్టుకెళ్ళాలి. నేను రైతుల ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు కుడితి, తర్వాత పవర్ స్పేరు, ఇది మా టిఫిను, టీయా, ఇవేమో మందులు, ఇది వచ్చేసి పెట్రోలు. సరే ఇప్పుడు టిఫిన్ చేసేసేసి పని అయితే మొదలు పెడతాం. నాతో పాటు ఇంకా మనిషి ఉన్నాడని చెప్పాను కదా, ఆ కుర్రోడు పైకి వెళ్ళాడు షెడ్ కాడికి. యూరియా మర్చిపోయాడంటే ఇందాక యూరియా తేవడానికి వెళ్ళాడు. యూరియా కూడా ఇందులో వేయాలి మందు కొట్టేటప్పుడు. యూరియా అయితే ఇంకా బాగా పనిచేద్ది అనమాట మందు కొట్టే ముందు. ఈ కనిపించేది ఊరే కదా, ఉండకుండగా ఊరు ముందుకు వచ్చేస్తుంది, ఇలాగ పొలాల మీదకి వచ్చేస్తుంది. నా చిన్నప్పుడు అయితే అదిగో ఆ లోనకు ఉండేది. నాకు ఊహ వచ్చిన కాడ నుంచి ఊరు ఇంకా ముందుకు పెరిగిపోతుంది. అటు మా పేటలో ఇల్లు కూడా పెరిగిపోతున్నాయి, ఇటు ఈ పేటలో ఇల్లు కూడా పెరిగిపోతున్నాయి. ఇటుకట్టు పెరిగిపోతుంది, ఈ పక్క ఈ పక్క పెరిగిపోతుంది, ఆ పక్క ఆ పక్కే పెరిగిపోతుంది, అటు అటు పెరిగిపోతుంది, ఇటు ఇటే పెరిగిపోతుంది. జనాభా పెరుగుతున్నారు కదా.
ఆ పక్కకి వెళ్ళిపో, సైడ్కి తప్పుకోవాలా, ఇటు తప్పుకోవాలి కదా.
ఆదిత్య, పాలకెళ్ళరా తల్లి. ఒక్క నిమిషం ఆగు. ఆదిత్య, దా తల్లి. యాభై రూపాయల పాలు, ఓ పెరుగు గ్లాసు తోడు పెడతాను. మళ్ళీ పొద్దున్న స్కూల్ ఉందా మీకు? త్వరగా చేయి. అది తినకొద్దు. ఇటు.
దోశ అమ్మా.
ఏంటి? పంపులు వస్తున్నాయి చూడండి వెళ్ళి తెలుగా. కొట్టుకోకుండా అమ్మా. ఇవి తోడంటికి కా కాగబెట్టేసాను, కాలుతున్నాయి. చల్లారాక తోడు పెడతాను.
కాగకుండా పెడతారా?
మరి కాగాకే తోడంటి పెట్టేది. ఇది
రోజు అలాగే చేస్తున్నావా?
ఇది టీయ,
ఇది టీయాకి,
ఇది బెల్లం, బెల్లం టీయ.
తెలుగా యాస్మని రండి, టిఫిన్ ఇదిగో తీసుకో. యాస్మని తీసుకో. అంత వేడంగా కూర్చున్నారా? అంతేనండి, ఇది నేను తింటాను. పౌడర్ రాసుకోండి. నువ్వు కూడా రాసుకోలే. రండి, అయ్యిందా? రండి తల్లి, అక్కడి నుంచండి. రా తల్లి. బైబిల్ తీసుకోండి. జాగ్రత్త అమ్మా.
టీవీ పెడతా, టీవీ పెడతా, టీవీ పెడతాను. మరి బయట తిరగకూడదు నువ్వు. నడుతాను, జాగ్రత్తమ్మా.
గట్ల.
అమ్మేదిరా ప్రార్థన చేయాలి, ఇంకా రాలేదా? ప్రార్థన నుంచి ఇంక రాలేదా? వెళ్ళి వెళ్ళి చూసుకోండి, వెళ్ళి బొమ్మలు వెళ్ళి వెళ్ళండి, బొమ్మలు చూసుకోండి వెళ్ళి.
ఆదిత్య ఇంకా తమ్ముడికి నీకు బొమ్మ చూస్తున్నారా?